మంత్రులు మాట్లాడతారు, బాధ్యతగా మెలగాల్సినటువంటి మంత్రులు మాట్లాడతారు. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు. ఇలా బరితెగింపు మాటలు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారంట హెలికాప్టర్ మీదకి మేమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని జనాలను తోలేమంట, హెలికాప్టర్ని గుద్దిచ్చేసామంట జనాలతో. జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్లో ఉంటాడు, ఆ హెలికాప్టర్ దిగుతుంది, రెక్కలు ఇంకా హెలికాప్టర్ రెక్కలు ఇంకా తిరగటం ఆగవో, మేము జనాలను పంపించేసామంట దానికి రెక్కల కిందకి, హెలికాప్టర్ని గుద్దేశారంట జనమే. ఎవడన్నా బుద్ధున్నోడు ఎవడన్నా చేసుకుంటాడా? మీరు చేయండి chandrababu ఒకసారి ఎప్పుడన్నా ఎట్లాంటిది. మరి అంతమంది జనం వస్తే హెలికాప్టర్ తిరగబడితే లోపల ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏమవుతాడు? అంటే ప్రజలు ఇవన్నీ ఆలోచిస్తారనేటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా విషం చిమ్మటం, బురద చిమ్మటం. హెలికాప్టర్లు, విమానాలు ఎవరి పర్యవేక్షణలో, ఎవరి నేతృత్వంలో, ఎవరి కంట్రోల్లో నడుస్తాయి? డీజీసీఏ అనే ఒక సంస్థ, కేంద్ర ప్రభుత్వ సంస్థ ఉంది కదా, దానికి మంత్రి ఎవడు? దానికి మంత్రి ఎవడంట? మీ మంత్రే కదా, మీ తెలుగుదేశం పోడే కదా మంత్రి, ఉంటాయి కదా దాంట్లో. హెలికాప్టర్కి నిజంగా అద్దం పగిలిందా పగలలేదా? జగన్మోహన్ రెడ్డి గారు రెండేపులా కిరాయి కట్టాడా కట్టలేదా? బేరం రెండేపులా మాట్లాడుకున్నారా లేదా? కిరాయి రాను పోను మాట్లాడుకున్నారా మాట్లాడుకోలేదా? ఇంకొక బహుతెలివి గల మంత్రి ఒక ఆయన అతను మాట్లాడతాడు. హెలికాప్టరు కాదు, మంత్రి గారు కాదు, మంత్రి మంత్రి సీఎం కూడా కాదు, అంతకన్నా చాలా పెద్ద వ్యవస్థ ఈనాడు. ఈనాడు రాస్తారు ఏంటంటే, పోలీసులు హుటాహుటినా ఆ హెలికాప్టర్ సంస్థ దగ్గరికి వెళ్ళారు, అద్దాన్ని పరిశీలించారు, ఎక్కడ బయలుదేరిందో అక్కడికి వెళ్లకుండా వేరే చోటకి వెళ్ళినట్టుగా ఏంది, ఎక్కడికి వెళ్తుంది హెలికాప్టర్ దగ్గరికి ఎట్ట వెళ్ళారు మరి పోలీసులు వేరే చోట దగ్గరికి వెళ్తే? అంటే ఏమాత్రం కూడా విచక్షణ జ్ఞానం లేకుండా బెంగళూరులో ఒక చార్టెడ్ ఫ్లైట్ల నుంచి వచ్చే ఎయిర్పో ఎయిర్పోర్ట్ నుంచి ప్లేస్ ఎక్కడైతే డెస్టినేషన్కి వచ్చి ఇక్కడి నుంచి మళ్ళీ సేమ్ దానికి వెళ్తారు. ఒకవేళ మళ్ళీ వెనక్కి వెళ్ళే అవసరం లేదనుకో ఏం చేస్తారు? వీళ్ళు రోజు హెలికాప్టర్ ఎక్కడ ఉంటుందో అక్కడికి వెళ్తారు. ఆ జ్ఞానం లేకుండా పేపర్లు రాస్తారు. ఇంకా ఇవాళ ఈనాడులో రాస్తారు, ఈనాడు పేపర్లో రామోజీరావు గారు అబ్బాయి రాస్తాడు. ఏమని రాస్తారంటే జనాలకి డబ్బులు ఇచ్చి హెలికాప్టర్ మీద పడమని తెచ్చుకున్నారంట. తెలుగుదేశం వాళ్ళు ఆరోపిస్తున్నారు, అట్లా కూడా కాదు, డైరెక్ట్గా కన్క్లూజన్ ఈనాడు పేపర్లో రాస్తారు, జనాలకి డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నారు. ఇంత పాపపు రాతలు అవసరమా అని చెప్తున్నాను. మీడియా ముసుగులో ఇంత పాపపు రాతలు అవసరమా అని అడుగుతున్నాను. రామోజీరావు గారికి సంస్మరణ సభ జరిగింది, ఎంత ఇచ్చారు వచ్చిన జనాలకి? ఒక్కోటికి ఎంత ఇచ్చారని అడుగుతున్నాను. వచ్చారుగా జనం, దండాలు దశకాలు పెడుతున్నారు కదా ఫోటోలకి, పువ్వులు ఎత్తున్నారు, అయ్యి వేస్తున్నారు, ఇయ్యి వేస్తున్నారు కదా, ఎంత ఇచ్చారు? సంస్కారం మర్చిపోయి రాస్తున్నది, ప్రవర్తిస్తున్నది మీ బ్యాచ్, మీ Telugu Desam batch.
Please subscribe dot news.